దేవుడు రాతిలో లేడురా, ఏమి పూజ చేయు. దేవుడు రాతిలో
లేడురా, ఏమి పూజ చేయు.
ఆ గటగటాలలో ఉన్నాడు, వారి సేవ చేయు సోదరా, వారి సేవ చేయు.
దేవుడు రాతిలో లేడురా,
వారి సేవ చేయు. దేవుడు రాతిలో లేడురా, ఏమి పూజ చేస్తున్నావు? ఏం పూజ చేస్తున్నావు? ఇదంతా ఏం కథ ఇదంతా? ఇది ఈ సంతులు చెప్పిన మాట, ఇవి అజ్ఞానుల పనులే. ఇవి అజ్ఞానులు. పూజలు వాళ్ళకి చేయరా బాబా, నాకు చెప్పారు. పూజలు వాళ్ళకి చేయరా? శోభ ఉన్నది పూజలు చేసుడు. పూజలు చేసిన మాత్రం మోక్షం దొరికిందా? అందరు చేస్తున్నారు మరి, దొంగ చేస్తున్నారు, లంగా చేస్తున్నారు, అందరు పూజలు చేస్తున్నారు, మరి అందరి మోక్షం ఉన్నదా? పూజలు చేస్తున్నారు మస్తు కఠిన మాట. అందుకు దేవుడు రాతిలో లేడు, ఏం పూజ చేస్తున్నావు? ఘటఘటాలలో ఉన్నాడు, వాళ్ళ సేవ చేయి. ఇక వీళ్ళ సేవ చేయాలంటే ఎట్లాగా? నేను ఆని సేవ చేస్తానా? నేను ఆనికి దండం పెడతానా? ముందు నేను ఎందుకు పెడతా? నేను ఆయనకి లొంగన్నా? ఈ భావనలు ఉన్నాయి మన దగ్గర, అహంకారం ఉన్నాయి మన దగ్గర. ఈ అహంకారాలు అది మమకారాలు లేని పోంది, మనకు జ్ఞానం అంటే ఇది కాదు. అహంకారము ముఖ్యమున్నదిరా. అందుకు నాగదాస్ మహారాజ్ ఏమన్నాడు? అహంకారం విడువంది హరిగానరాడు. అహంకారం నీ అన్నది ఎప్పటిదాకా పోదో అప్పటిదాకా దేవుడు కానొచ్చేటోడు కాదు. నా అహంకారాన్ని పోకండి. మరి భక్తి అంటే ఉత్తమనే? పూలు భక్తి చేసిన మాత్రాన భక్తి అవుతున్నాయా? అది కాదు. భక్తి అనేది మన కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మత్సరం, అహంకారం, నువ్వు నేను, రాగాద్వేషం, ఇవన్నీ దుర్గుణాలన్నీ పోయింది, అది భక్తి. అవు. మరి ఇవి చేయము. పూజలు చేసుడు సోపనే, వ్రతాలు చేసుడు సోపనే, మనల లోపల ఉన్న దుర్గుణాలు చేసుడు బాగా కఠినమైన పని. ఈ పని ముందు చెయ్యాల. ముందు ఏ పని చేయాలా? మనలా దుర్గుణాల్ని దూరం చేసేటి పని చెయ్యాలా. దుర్గుణాలు దూరమైంది, నువ్వే బ్రహ్మమైపోయినవిగా.
అందుకు మేమంటాము, దేవుణ్ణి చూడతన్నా నువ్వు దేవుడు వానికి దొరకలే, అడు దొరికేటోడు కాదు. దేవుణ్ణి చూడతందుకు తనలాడకు, దేవుడు కా. అరే దేవుడు ఎట్లా కావాలా? ఈ మనిషి దేవుడు ఎట్లా అవుతాడు భయ్యే? అరే దైవ గుణాలు తెచ్చుకో, దేవుడు అవుతాడు. దైవ గుణాలంటే దయా, క్షమ, శాంతి, సమత, ప్రేమ, గురుభక్తి, కరుణ, ఇవి దైవ గుణాలు. ఈ గుణాలు తెచ్చుకో, దేవుడు అవుతావు. మరి గుణాలనే దేవుడు అన్న మాట మాట్లాడిండు. దేవుడు అంటే ఏమి? మంచి గుణాలు ఆడున్నాయి ఆడనే ఆడనే దేవుడు అన్నాడు. మనం దేవుడు అంటే రెండు కాలు చేతుల మనిషిలాగా చూస్తున్నాం, లేదా నిర్గుణం నిరాకారం అటు పోతున్నాం. నువ్వే నిలబెట్టినావు రాతుని, నువ్వే ఆ కట్టెని చెక్కినావు. నేను అట్లా చెక్కినోడు పెద్దగానా, మూర్తి అయింది పెద్దగా? ఇప్పుడు ఒక కళాకారు ఒక మూర్తిని తయారు చేసిండు. ఆ మూర్తి పెద్దదా, చేసినోడు పెద్దోడా? మరి చేసినోడు ఎందుకు అలా తలకాయ కొట్టుకుంటున్నాడు? మరి ఈడే చేసిండు కదా, ఈ మనిషి చేసిండు కదా, మరి ఆ తలకాయ ఎందుకు కొట్టుకుంటూ ఆడే చేసిండు. ఇప్పుడు తిరుపతి కాడ ఆడ ఇట్లా కోట్ల కొద్దీ పైసలు వస్తున్నాయి రోజు. లైన్లు ఒక్కొక్క రాత్రి ఒక్కొక్క పొద్దు లైన్లు ఒడుస్తలేవు. మరి అది ఆ దేవుని ఓడి చేసిండు, ఈ మనిషి చేసిండు కదా. ఆ దేవుని ఓడి చేసిండు, ఈ మనిషి చేసిండు, ఈ మనిషి చేసిండు, ఈ మనిషి చూడతందుకు తల్లాడుతున్నాడు. చూడు ఎంత కథ ఉంది. ఈ మనిషి తయారు చేసిండు కదా, ఆ దేవుని మీదకి వెళ్ళి పడ్డా. ఈ మనిషి తయారు చేస్తేనే తయారైంది. ఈ మనిషి తయారు చేసిండు, ఈడ సారతందుగా తెల్లందాక పొద్దున్నాక చస్తున్నాడు. చూడు, అలానేమో లక్షల రూపాయలు, వేలు లక్షల గుమ్మరిస్తున్నారు. ఇక్కడ ఒక గరీబోనికి 10 రూపాయలు ఇయ్యడు. చూడు ఎట్లయింది మన భక్తి, ఎట్లయింది? అందుకు భక్తిని తెలుసుకోవాలి. అరే రాతి గుళ్ళకేం తెలది, ఆడి ఆ దేవుడు ఖుషి అయ్యేటోడు కాడు, నా కోసానికి ఇంత బంగారు వేసిండు ఆ దేవుడు అంటోడు కాడు. అరే అదే ఒక గరీబోనికి సాయంగా అని నీ చచ్చిదాకా నీ యాది మాట్లాడు అని చెప్తున్నామా మరి? ఇంది చేస్తాయేమో అది మరి మన భక్తి అంతా గాని పోతుంది. అందుకు దేవుడు అనేవాడే ప్రతి ఘట ఘటాల్లో ఉన్న నిన్న దేవుణ్ణి చూడుపోయి ఈ సంతులు చెప్పిన మాట. ఏమని వీళ్ళని ఎంత మటుకు దేవుళ్ళలాగా చూస్తున్నాం? ఈ నా మీదగా మంచి కదా, ఈడెందుకు దేవుడు అవుతాడు?
ఇంకా ఏ దేవుడు ఉన్నావు? ఇంకెక్కడ ఉన్న దేవుడు మరి? ఇదే అజ్ఞానం, ఇదే అంధశ్రద్ధ. అందుకు అంధశ్రద్ధ పోవాలంటే జ్ఞానంది ప్రాప్తి చేసుకోవాలి. అప్పుడు జ్ఞానం అందుతుంది. మన మూఢనమ్మకాలు పోంది, అంధశ్రద్ధ పోంది, అంధవిశ్వాసం పోంది, మనకు ఠికానా జాగ దొరికేది కాదు.